పార్లమెంట్ ఎన్నికల వేళ ఓటర్లను ఆకట్టుకునేందుకు రాజకీయ పార్టీల నేతలు వినూత్న ప్రచారాలు చేస్తున్నారు. మేడ్చల్ జిల్లా గుండ్లపోచంపల్లి మున్సిపాలిటీలో బీజేపీ కార్యకర్త చెంచాల సురేష్ ఓటర్లను ఆకట్టుకునేందుకు చేస్తున్న వీడియోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ప్రచారంలో భాగంగా ప్రజలను ఆకర్షించేందుకు ప్రజల పనులలో భాగస్వామ్యం అవుతూ ఓటర్లను ప్రసన్నం చేసుకుంటున్నారు. గుండ్లపోచంపల్లికి చెందిన చెంచాల సురేష్ అనే బీజేపీ కార్యకర్త మల్కాజ్గిరి బీజేపీ అభ్యర్థి ఈటల రాజేందర్కు మద్దతుగా చేస్తున్న ప్రచారంలో ప్రజలను ఆకట్టుకునేందుకు తనదైన శైలిలో హెయిర్ సలూన్లో కటింగ్, హోటల్లో బోండాలు, పూరీలు చేస్తూ మహిళల పనుల్లో కూడా భాగస్వామ్యం అవుతూ కమలం పువ్వు గుర్తుకు ఓటు వేయవలసిందిగా అభ్యర్థిస్తున్నారు.
కౌంట్ చేస్తున్నావా లేకపోతే అటు ఇటు అయిపోతుంది?
ఓకే ఓకే ఓకేనా?
కౌంటింగ్ చేసినావా? మూడు.
ఏ మళ్ళీ పాపం మళ్ళీ ఆగమవుతాడు మళ్ళీ.
ఆ బాబు ఇంకా ఎవరికి? ఆ బోండా మీకేం కావాలి? రెండు వడలా? రైట్, రెండు వడలు.
ఏ చట్నీ బాగాలేదంట.
రెండు వడలు కామెడీ చేద్దాం వద్దు నెక్స్ట్ కదా.
పూరి సార్ నాకు
పూరి అంటే ఇక్కడ బ్రో
పూరి చేయాలి.
పూరి టైం పడుతుందమ్మా.
టైం పడతా. ఓకే సార్, దోశ తింటాం.
వడ, వడ బాబు నెక్స్ట్. నీకు రెండు వడ, నీకు రెండు వడ. ఇంకా ఎవరికి ఏం కావాలి?
దోశ ఏవా?
దోశ అమ్మేస్తుందా?
రెండు వడ.
ఈ రోడ్డు మీకున్న వద్దే ఇక్కడ మన
చలో తిన్నావా? ఉండ ఉండ ఉండ.
డబల్ ఎక్స్ రోడ్డు మీద రెండు ఏ అయిపోయినాయి వద్దే.
రెండు వడ. నెక్స్ట్ ఇంకేం కావాలి? రెండు వడ.
సైడ్ మొత్తం అట్లా ఇటు సైడ్ మొత్తం మీ
ఏ అయిపోయిందని చెప్పి రోడ్ ఎంబడి ఉన్నదో చేసుకొని వస్తున్నాం మనం.
అయిపోయిందా?
అరే ఈ బిల్డింగ్ మీద
లేదు.
ఎన్ని ఎవరన్నా వీలే కదా పైన ఉన్నది.
అంటే పైన రెంటర్స్ ఉన్నారు ఇంకా ఉన్నారు, ఇంకా ఇంకా ఉన్నారు కదా కిరాయిలకు కూడా ఓటు ఉంటుంది కదా,
అంటే చట్నీ లేదా? అయిపోయింది.
అయిపోయింది కదమ్మా.
వెళ్ళిపోయారా?